అక్రమ రవాణాలు యథేచ్ఛగా సాగుతున్నా పట్టించుకునే నాదులే కరువయ్యారు. రేషన్ బియ్యం నుండి మొదలుకొని ఏ ధాన్ని వదలకుండా అక్రమంగా రవాణా చేస్తూనే ఉన్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో యథేచ్ఛగా సాగుతున్న అక్రమ ఇసుక రవాణా, 3 పువ్వులు 6 కాయలుగా సాగుతున్న అక్రమ వ్యాపారస్తుల వ్యాపారం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టి నియోజకవర్గంలోని సిర్పూర్, కౌటాల, చింతలమానేపల్లి, బెజ్జూర్, కాగజ్నగర్, పెంచికల్పేట్, దేహగం మండలాల్లో యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా చేస్తూ పగలు రాత్రి అనే తేడా లేకుండా ధనార్జనే ధ్యేయంగా జోరుగా సాగుతోంది. ప్రతిరోజు ఇసుకను అక్రమంగా తరలిస్తున్న చూసి చూడనట్లు మామూళ్ల మత్తులో ఉండి రెవెన్యూ, మైనింగ్, పోలీస్ అధికారులు వదిలేస్తున్నారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఇసుక తరలిపోయి భూగర్భ జలాలు అడిగింటిపోయి త్రాగటానికి నీరు దొరకని పరిస్థితి ఏర్పడుతుందని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా రెవెన్యూ, పోలీస్, మైనింగ్ అధికారులు స్పందించి అక్రమ ఇసుక రవాణాను నిలిపివేయాలని సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
అవునన్న, కానీ మేము అందరూ వచ్చామని వచ్చి ఒకటి బండి మరి ఏమో ఎప్పుడు రాలే ఈ మధ్య, అర్థమైంది. నేను బండి మురుగు పోతుంది బాగా.
ఇప్పుడు ఇసుక అనేది తీసుకుపోవడం చట్టపరంగా నేరం అని తెలుసా?
తెలియదు అన్న.
తెలియదా?
అంటే తెలుసు కాకపోతే కానీ ఏదో మేము నువ్వు వచ్చినాం మాకోసం అని, ఇంటికాడ పని నడుస్తున్నది అందుకని.
బండి నెంబర్ ఏది?
బండి నెంబర్ కూడింది అన్న.
బండికి నెంబర్ లేదు.
కూడింది కదా.
కూడింది. ఇసుక అయితే కొడతాను మానేపల్లి నుంచి ఇక్కడికి వచ్చి కదా, తప్పు కదా?
అవును. అవునన్న. తప్ప అంటే ఇక తప్పే అన్న, ఇక తప్ప అంటే తప్పుగా అంటే అన్న, కానీ తప్పే కానీ ఇక చెప్తున్నా కదా మేము అన్న అవసరం కోసం అనేసి.
చూడు ఇసుక ఎంత ఇక్కడ ఎంత ఎంత నష్టపోయింది చూసిన, ఎంత ఎంత ఇసుక పేరు ఇసుక.
అవునా, బాగా నచ్చిపోయింది. మేము కొంచెం మీరు జేసీబీలు కొంచెం ఎక్కువ అన్న, మేము కొంచెం ఎక్కువ ట్రిప్ అంటే అది ఏమనుకోవచ్చు కానీ మరి
అదే అంటున్నా, ఇట్లా కొంచెం ఒకటి కరెక్ట్ కాదు కదా. మీకు ఎవరిదన్నా పర్మిషన్ తీసుకున్నారా మరి మీరు?
కాదు, ఎవరి పర్మిషన్ లేదన్న.
ఎవరి పర్మిషన్ లేదు, ఇట్లనే కొంచెం పోతారు కదా.
మేము ఎప్పుడు మేము ఒక ఒకసారి ట్రిప్ వచ్చినాము. ఇప్పుడు ట్రిప్ వచ్చింది గిల్లా బిస్క్ కాబట్టి సన్న బిస్క్ కాబట్టి వచ్చినాం అట్లా. లేకుంటే మాకు మన తీసుకున్నది అటు ఇంక మళ్ళీ నడుస్తాం దుడ్డు తీసుకున్నాడు, సన్న బిస్క్ లేదు కాబట్టి వచ్చినాం అట్లా. ఇంత జేసీలు అవుతున్నాయి, ఇంత చేస్తుంది కదా మనకు. ఇప్పుడు మనం కొంచెం తక్కువ, ఇప్పుడు జేసీలు నడిపేది ఇంక ఎక్కువగా అన్న. బాగా పక్కన ఇలా.
ఇప్పుడు బండికి నెంబర్ లేకుండా తిరిగితే మరి మీకు అధికారులు మిమ్మల్ని
అంటే మేము నెంబర్ ఫిట్నెస్ పోయినా కానీ నెంబర్కి పోయినట్టు నెంబర్ పోలే, ఫిట్నెస్ పోయినా నెంబర్ వచ్చింది కానీ మండల ఆసుపత్రి పోలే.
బండి కొని ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అవుతుంది 2 సంవత్సరాలు
2 సంవత్సరాల నుంచి నువ్వు బండికి నెంబర్ తీసుకోవాలి.
అంటే పోలే అంటే ఇక.
మంచోడే.
మీరు ఎవరు రిపోర్టరా?
అవును చెప్పు.
ఏం రిపోర్టర్? ఏం రిపోర్టర్
ఏం రిపోర్టర్ అని చెప్తేనే
కాదు, అడుగుతాను అట్లా క్యాజువల్గా అడుగుతాను.
రిపోర్టర్నే.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.